సమగ్ర శిక్ష విభాగంలో విద్యాశాఖలో పనిచేస్తున్న ఒప్పంద ఉద్యోగులను వెంటనే ప్రభుత్వం రెగ్యులరైజ్ చేసి మినిమం పే స్కేల్ అందజేయాలని వారు చేస్తున్న సమ్మె దీక్ష శుక్రవారం నాలుగో రోజుకు చేరుకుంది. rajannasiricilla జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ వద్ద నిర్వహిస్తున్న దీక్ష శిబిరం వద్ద జిల్లా వ్యాప్తంగా విద్యాశాఖలో పనిచేస్తున్న కాంట్రాక్టు ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొని నిరవధికంగా విధులకు సెలవు పెట్టి తమ డిమాండ్లు సాధించే వరకు దీనిని కొనసాగిస్తామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం హన్మకొండలో ఇచ్చిన హామీ మేరకు సమగ్ర శిక్ష కాంట్రాక్టు ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేయాలని, ప్రతి ఉద్యోగికి పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్ మరియు ఆరోగ్య బీమా కల్పించాలని డిమాండ్ చేశారు. సంవత్సరముల తరబడి వెట్టి చాకరీ చేస్తున్న తమకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా లేవని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం దీనిపై పునరాలోచించి ఇరవై ఐదు లక్షల పదవీ విరమణ ప్రయోజనాలు అందజేయాలని కోరారు. ప్రతినిత్యం విద్యాశాఖలో తలమునకలై విద్యాభివృద్ధిలో రెగ్యులర్ టీచర్లతో సమానంగా పనిచేస్తున్న తమను గుర్తించకుండా సమాన పనికి సమాన వేతనం ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, తాము కుటుంబాలను నడుపుకోవడం ఇబ్బందికరంగా మారిందని పలువురు మహిళా ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేశారు. తమ ప్రభుత్వం చేసిన మోసాలను ప్రస్తుత ప్రభుత్వం పరిష్కరిస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ తమ డిమాండ్లు నెరవేరే వరకు సమ్మెను కొనసాగిస్తామని తెలిపారు.
మహా పని చేయొద్దు. ఉంటే పోతే ఉంటే పోతే హన్మకొండ హామీని హన్మకొండ హామీని చేయాలి చేయాలి. సీఎం గారు సీఎం గారు ఆవాజ్ ఆవాజ్ ఎస్ఎస్సీ ఉద్యోగుల ఐక్యత.
ఇన్నేళ్లుగా మా అంటే మహిళలని కూడా చూడకుండా మేము ఒక గెస్టెడ్ హెడ్ మాస్టర్తో పాటు ఒక వార్డెన్ చేసేటువంటి విధులను చేస్తున్నాము. ఎనిమిదవ తరగతి నుంచి పది, పది నుంచి ఇంటర్మీడియట్ వరకు సేవలు అందిస్తున్నాము. ఒక ప్రిన్సిపల్గా పనిచేస్తూ ఎంతో మంచి నాణ్యతా ప్రమాణాలతో కూడినటువంటి రిజల్ట్స్ని ఇస్తున్నాము. ఉన్నత స్థాయి కళాశాలలో విద్యార్థులు సీట్లు పొందుతున్నారు. మంచి మంచి స్థాయిల్లో ఈరోజు అల్యూమినీస్గా మేము స్టేట్లో మా పిల్లల్ని నేషనల్ లెవెల్ వరకు తీసుకెళ్ళి ఇంత మంచి స్థాయిలో విద్యా వ్యవస్థలో మెరుగైన ఆ ఫలితాలను ఇస్తున్నాం. విద్యా వ్యవస్థకి మేము గౌరవాన్ని తెచ్చిపెట్టాం. మరి అలాంటప్పుడు మా సంతోషాన్ని, మా జీవితాలను బాగు చేసేటువంటి పనులు అందరూ ఆలోచించాలి. ఆఫీసర్లు సహకరించాలి, ఉపాధ్యాయ సంఘాలు సహకరించాలి. ఉపాధ్యాయులు ఎవరు కూడా మా పొట్ట కొట్టే విధంగా కొన్ని రకాల కుట్రలు ఏవైనా జరిగినా కూడా వాటిని భగ్నం చేస్తూ మాకు సహకరించి మాకు వెన్నంటి ఉండాలి.
మా పిల్లల యొక్క బాగోగులు చూసుకుంటాం, మేము మా పిల్లలకి ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటాము. కాబట్టి మీరు మా పాఠశాలల్లోకి వెళ్ళి, కేజీబీవీలలోకి వెళ్ళి పాఠాలు చెప్పకూడదు. దయచేసి మాకు సహకరించండి. సీఎం గారు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుంటారని ఆశిస్తున్నాము. త్వరలో మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తారని మేము కోరుకుంటున్నాము. చేసేంత వరకు కూడా మేము ఈ టెంట్ని, మా స్ట్రైక్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మేము ఇప్పుడు చాలా గట్టిగానే పోరాటం చేద్దామనుకుంటున్నాము. మాకు అందరూ సహకరిస్తారని, సహకరించాలని మనవి చేస్తున్నాము.
సార్ ఇచ్చినటువంటి హామీని మర్చిపోయి ఉన్నారు. చాయ్ జాగేంత సేపులోనే రెగ్యులరైజ్ చేయొచ్చు అని అన్నారు సార్. మరి అధికారంలోకి వచ్చి కూడా, అంటే పాలన చేయబట్టి కూడా సంవత్సరం అయిపోయినా కూడా మా వైపు చూడట్లేదు. మా వాళ్ళు ఎన్నోసార్లు ప్రజా దర్బార్కి వెళ్ళి చాలా అప్లికేషన్స్ ఇచ్చినప్పటికీ కూడా సార్ మా వంక చూడడం లేదు. మీరు అన్నటువంటి హామీని మాకు నెరవేర్స్తే చాలు సార్. మేము మా బళ్ళకు పోయి మా పిల్లలను జాగ్రత్త చూసుకుంటూ ఉన్నతమైన బోధనను ఉన్నతమైన శిఖరాలకు మేము చేర్చడానికి సిద్ధంగా ఉన్నాము. ఇప్పుడే అందినటువంటి వార్త ఏంటిదనంటే ఎంఈఓలందరూ కూడా అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ టీచర్ని కస్తూర్బాలకు పంపించి బోధనను సాగిస్తామని చెప్ చెప్తున్నారట. ఒకరి పొట్ట కొడితే ఏం రాదు సార్ మీకు. దయచేసి మీరందరూ మాకు సహకరిస్తే, మాకు సపోర్ట్ చేస్తే మా మా అందరి భవిష్యత్తు, మా అందరి జీవితాలు బాగుపడతాయి. మా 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 వెనకాల మా పిల్లల యొక్క భవిష్యత్తు అనేది ఉంది సార్. ఒక్కొక్క ఫ్యామిలీస్ ఎన్నో స్ట్రగుల్స్కి లోన్ అవ్వుకుంటూ ఆ పెయిన్ని మేము దాచిపెట్టుకుంటూ అక్కడ ఉన్నటువంటి పిల్లల పిల్లల పిల్లలను మా పిల్లలాగా మేము భావించి వాళ్ళకు ఉన్నతమైన విద్యను అందిస్తున్నాం సార్. ప్లీజ్ సార్, దయచేసి ఎవరు కూడా ఇలాంటి పనులకు మీరు ఒప్పుకోవద్దు. ఎంఈఓలు కానీ హెచ్ఎంలు కానీ మాకు సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా చేయాలి. ప్లీజ్ సార్, దయచేసి మీరు ఇలా గవర్నమెంట్ టీచర్స్ని మా స్కూళ్ళకు పంపించి బోధన జరిపించే ప్రయత్నాలు చేయొద్దు. ఈ విషయాన్ని మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను సార్. ప్లీజ్ సార్, మీరు ఖండిస్తారని నేను నమ్ముతున్నాం సార్. మేమంతా కూడా ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
మేము దానిలో పెద్ద గుంతము కోరికలు ఏమీ కోరలేదు. మీరు మాకు మాట ఇచ్చినటువంటి విషయం ఏదైతే ఉందో రెగ్యులరైజేషన్ చేయండి. అంతవరకు ఒక రెగ్యులేషన్కి విధి విధానాలు రూపొందించడానికి కొంత సమయం తీసుకుంటుంది కాబట్టి, సో పాలసీ మ్యాటర్ కాబట్టి ఈ లోపుగా మాకు నమ్మకం కలిగించడానికి అప్పటి వరకు ఎంటీఎస్ ఇవ్వండి. ఆరోగ్యాలు పాడవుతున్నాయి, మాకు ఆరోగ్యాన్ని రక్షించుకోవడానికి దానికి సంబంధించిన వసతులను కల్పించండి. ఆ వృత్తి వృత్తి ధర్మం ప్రకారం ఎవరైనా ఆ డ్యూటీలో కనుక చనిపోయినట్లయితే వాళ్ళకి ఎక్స్గ్రేషియో లాంటిది ఇవ్వండి. ఇప్పుడు మా దగ్గర కూడా లాస్ట్ ఇయర్ మా ధర్నా కింద ఉన్నటువంటి మా నవీన్ ఈ రోజు లేడు, మా మెసెంజర్ నవీన్ ఈ రోజు లేడు. ఒక అనాథ శవం లాగా, అంటే అన్ని రోజులు దాదాపు పది పన్నెండు సంవత్సరాలు లాస్ట్ ఇయర్ వరకు ఎంఆర్సీ పుట్టినప్పటి నుంచి ఉన్న నవీన్ పన్నెండు సంవత్సరాలు చేసిన తర్వాత ఒక అనాథ శవంలాగా దానం చేయాల్సినటువంటి పరిస్థితి దాపురించింది. అయ్యా మేము మీ కింద పనిచేస్తున్నాం, మేము బయట ఎక్కడో వేరే రాష్ట్రంలో వేరే దేశంలో పనిచేస్తున్నాం అయ్యా, బంగారు తెలంగాణ ప్రజాపాలన తెలంగాణలో మేము పనిచేస్తున్నాం అయ్యా, దయచేసి ఆ పరిస్థితి మిగతా ఉన్న వాళ్ళకు కల్పించకండి. మేము ఆ చందాలు వేసుకొని ఆ అంతిమ కార్యక్రమాలు చేసేటువంటి ఆ దౌర్భాగ్య పరిస్థితిని మాకు తొలగించండి. ఈ రోజు ఈ టెంట్ కింద మా ఆవేదన వెలుబోసుకుంటున్నాం. దయచేసి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ప్రభుత్వం కానివ్వండి, అధికారులు కానివ్వండి, వెంటనే స్పందించి దీనిపైన ఏదైనా ఒక నిర్ణయాన్ని మాకు చెప్పినట్టయితే మేము ఎంతో సంతోషంతో ఇంతకు రెట్టింపు ఉత్సాహంతో పనిచేయడానికి మేము ఈ రోజు కూడా సిద్ధంగానే ఉన్నాం. దయచేసి ముఖ్యమంత్రి గారు వెంటనే రెస్పాండ్ కావాల్సిందిగా ఈ సభాపక్షాన కోరుతున్నాం.